Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెషయా గ్రంథము 53వ అధ్యాయము 11 నుండి మనం చూచినట్లయితే, ఇంకా ముందు నుంచి కూడా ఈ యెషయా గ్రంథం 53 అంతా కూడా యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు చేసిన కార్యాలు అవన్నీ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఏంటి అంటే, ఆయన మన పాపములను, మన అపరాధములను, మన అతిక్రమములను, మన దోషములను ఆయనే భరించి ఉన్నాడు. ఆయన తన మీద మన పాప శిక్ష, అపరాధాల శిక్ష, అతిక్రమముల శిక్ష, మన దోషముల యొక్క శిక్ష ఆయన భరించి ఉన్నాడు. నిజానికి మనం ఆయన చూసినట్లయితే ఆయన ఒక నిర్దోషి, ఏ పాపము కూడా చేసిన వాడు కాడు. ఆయనలో ఎంత వతికినా ఏ తప్పిదము లేదు. కానీ మన కొరకు ఆయన మనం చేసిన వాటిని ఆయన భరించి మన పాపముల విషయమై ఆయన పాపముగా, మన యొక్క శాపముల విషయమై ఆయన శాపముగా ఆయన మార్చబడి ఉన్నాడు. సో అంచేత యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో 11వ వచనం నుండి కూడా మనం చూస్తే, ఇంకా ముందు కూడా మనం చూసినట్లయితే 10వ వచనంలో కూడా, నలుగగొట్టబడుట యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగ చేసెను, అతడు తను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును, అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. ఇక్కడ తండ్రి అయిన దేవునికి కుమారుడు నలగొట్టబడుట యెహోవాకు ఇష్టమాయెను. ఆయన వ్యాధిని కలుగ చేసి ఉన్నాడు. ఎందుకు అంటే మనము విడుదల పొందుకోవడం కొరకు, మనము నిత్య జీవ వారసులుగా ఉండడం కొరకు, మన అతిక్రమములు క్షమించబడట కొరకు ఆయన నలగొట్టబడుట యెహోవాకు ఇష్టమాయను. ఆయనకి వ్యాధి కలుగ చేసి ఉన్నాడు. అంతేకాదు, తను తానే అపరాధ పరిహారార్థ బలిగా అతని మనము చూచి ఉన్నాం. అయితే ఆయన ఎలాంటి వాడు అంటే దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. నిజమే, దేవుని యొక్క ఉద్దేశం, తండ్రి అయిన దేవుని యొక్క ఉద్దేశం తన కుమారుడు నలగొట్టబడు ద్వారా, తన కుమారుడు బలిగా చేయబడు ద్వారా సర్వ మానవాళికి రక్షణ, క్షమాపణ, నీతిమంతులుగా తీర్చబడ్డం, పవిత్రపరచబడ్డం, సో ఇవన్నీ కూడా జరుగుతూ వచ్చినాయి.
అందుకనే యెహోవా ఉద్దేశము తన కుమారుల వలన సఫలమైంది. అంతేకాదు, అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందును. నీతిమంతుడై నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులనుగా చేయును. సో ఆయన అందరి యొక్క పాపములు, అందరూ దోషులమే, మన దోషములన్నిటినీ కూడా ఆయన భరించి మనలను నిర్దోషులుగా ఆయన చేసి ఉన్నారు. అంతేకాదు, మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను. మరణము పొందినంతగా ఆయన తన యొక్క ప్రాణాన్ని ధారపోసి ఉన్నారు. అతిక్రమము చేయువారిలో ఆయన ఎంచబడిన వాడిగా ఉన్నాడు. అనేకుల యొక్క పాపమును భరించుచు. సో అనేకుల యొక్క పాపం, మన కుటుంబంలో ఒక్కరు తప్పు చేస్తూ ఉంటే మనం భరించలేకపోతూ ఉంటాం. వాళ్ళ మీద చాలా ఆయాసపడుతూ ఉంటాం, వాళ్ళ విషయమే చాలా వేదన పడుతూ ఉంటాం ఒక్కరు తప్పు చేస్తే. అయితే మానవులందరి యొక్క పాపములు ఆయన భరించి ఉన్నాడు. అంతేకాకుండా తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేశాను. ఎవరైతే తిరుగుబాటు చేస్తూ ఉన్నారో, నిజమే కదా, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆయన సిలువలో మరణించినప్పుడు ఆయన తనను దూషించిన వారిని, హేళన చేసిన వారిని, అపహసించిన వారిని ఆయన క్షమించి ఉన్నాడు. సో ఇక్కడ కూడా ప్రభువు చేస్తున్న కార్యమేంటి అంటే, తిరుగుబాటు చేసే వారందరినీ గూర్చి ఆయన విజ్ఞాపనము చేస్తూ ఉన్నాడంట. విజ్ఞాపన, వాళ్ళని ప్రేమించి వాళ్ళ యొక్క క్షేమము కొరకు, వాళ్ళు మరణము పొందకుండా వారి యొక్క శిక్ష వారు అనుభవించుకున్నట్లుగా, వారు ప్రభును తెలుసుకున్నట్లు, ఆ నిత్యరాజ్య వారసులుగా వారు ఉండినట్లుగా వారి కొరకే ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. సో దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో ప్రభువు పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప కార్యాన్ని ఆయన చేస్తూ ఉన్నాడు. ఒకవేళ ఇంకా మనం తిరుగుబాటు చేసేవారిగా ఉంటే, సర్వసాధారణంగా మనం ఎవరైనా తిరుగుబాటు చేస్తూ ఉంటే వాళ్ళని ఎలా శిక్షించాలి, వాళ్ళని ఎలాగ అనగత్రొక్కాలి అని లోకం చూస్తూ ఉంటుంది. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు చేస్తున్న పని ఏంటి అంటే, తిరుగుబాటు చేసే వారి కొరకే సిలువలో ఆయన రెండు చేతులు చాచుంచి ఉన్నాడు. వారి గురించి ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. సో దేవుని బిడ్డలంగా, ఒకవేళ ఇంకా మనం ప్రభువుకు తిరుగుబాటు చేసేవారిగా ఉంటే ఎప్పటికైనా మించిపోయింది లేదు. ప్రభు దగ్గరకు వద్దాం, మన తప్పులు క్షమించమని అడుగుదాం, దిద్దుబాటు చేసుకుందాం, ఆయనకు ప్రియమైన బిడ్డలుగా మనం ఉందాం.
ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడు మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, యేసుక్రీస్తు ప్రభువారు మా పాపముల నిమిత్తమై, శాపముల నిమిత్తమై, అవిధేయతల నిమిత్తమై, అతిక్రమముల నిమిత్తమై మేం పొందవలసిన శిక్ష మేం పొందకుండా ఆ శిక్షను ఆయన మీద వేసుకుని ఆయన భరించి సమస్త విషయాలలో ఆయన మమ్మలను క్షమించి నీతిమంతులుగా చేయడం కొరకు, పవిత్రులుగా పరిశుద్ధులుగా చేయడం కొరకు మా శిక్ష అంతా ఆయన భరించి ఉన్నాడు. తండ్రి, నీ కృప మాకు అనుగ్రహించి ఉన్నారు. పాపముల నుండి శాపముల నుండి మాకు విడుదలిచ్చి ఉన్నారు. నాయన, ఇంకా ఎవరైతే తండ్రి తెలుసుకోకుండా ఉంటూ ఉన్నారో వారి నిమిత్తమై యేసుక్రీస్తు ప్రభువారు తిరుగుబాటు చేయు వారి కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నారని వాక్యం రాయబడిన రీతిగా అటువంటి బిడ్డలందరికీ క్షమాపణ మీరు అనుగ్రహించి నిత్య జీవ వారసులుగా ఉండునట్లు మీ కృప వారికి అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. ఆయన ఎల్లప్పుడూ మీ కొరకు చేతులు చాచుంచి ఉన్నాడు. నిత్యము ఆయన కృప మీకు తోడై ఉండి నడిపించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.